ఢిల్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్ తీహార్ జైల్లో ఉన్న కవితతో ఈరోజు ములాఖాత్ అయ్యారు. లిక్కర్ కేసులో 5 నెలలుగా తీహార్ జైల్లో ఉన్న కవితను వారు కలిసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితిపై వివరాలు తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని, కుటుంబంతో పాటు పార్టీ కూడా అండగా ఉంటుందని కేటీఆర్ సోదరి కవితకు భరోసా ఇచ్చారు. ఢిల్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్ తీహార్ జైల్లో ఉన్న కవితతో ఈరోజు ములాఖాత్ అయ్యారు. లిక్కర్ కేసులో 5 నెలలుగా తీహార్ జైల్లో ఉన్న కవితను వారు కలిసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితిపై వివరాలు తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని, కుటుంబంతో పాటు పార్టీ కూడా అండగా ఉంటుందని కేటీఆర్ సోదరి కవితకు భరోసా ఇచ్చారు. ఢిల్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్ తీహార్ జైల్లో ఉన్న కవితతో ఈరోజు ములాఖాత్ అయ్యారు. లిక్కర్ కేసులో 5 నెలలుగా తీహార్ జైల్లో ఉన్న కవితను వారు కలిసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితిపై వివరాలు తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని, కుటుంబంతో పాటు పార్టీ కూడా అండగా ఉంటుందని కేటీఆర్ సోదరి కవితకు భరోసా ఇచ్చారు.